Telangana cabinet జనవరి 4న భేటీ కాబోతుంది. సాయంత్రం 4 గంటలకు సచివాలయంలో ముఖ్యమంత్రి Revanth Reddy అధ్యక్షతన మంత్రివర్గం సమావేశం కాబోతుంది. కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, భూమి లేని నిరుపేదలకు ఏడాదికి 12,000 ఆర్థిక సహాయం, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల కోసం డెడికేటెడ్ కమిషన్ నివేదిక, ఎస్సీ వర్గీకరణ, యాదగిరిగుట్ట ఆలయ బోర్డుపైన చర్చించే అవకాశం ఉంది. Telangana cabinet జనవరి 4న భేటీ కాబోతుంది. సాయంత్రం 4 గంటలకు సచివాలయంలో ముఖ్యమంత్రి Revanth Reddy అధ్యక్షతన మంత్రివర్గం సమావేశం కాబోతుంది. కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, భూమి లేని నిరుపేదలకు ఏడాదికి 12,000 ఆర్థిక సహాయం, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల కోసం డెడికేటెడ్ కమిషన్ నివేదిక, ఎస్సీ వర్గీకరణ, యాదగిరిగుట్ట ఆలయ బోర్డుపైన చర్చించే అవకాశం ఉంది. Telangana cabinet సమావేశం జనవరి 4న భేటీ కాబోతుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
Telangana cabinet జనవరి 4 తేదీ సాయంత్రం సచివాలయంలో భేటీ కాబోతుంది. ఈ భేటీలో చాలా అంశాలు చర్చకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రధానంగా రైతు భరోసాను సంక్రాంతి నుంచి ప్రభుత్వం అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు రైతు భరోసా సంబంధించి విధి విధానాలను కేబినెట్ లో ఖరారు చేసి సంక్రాంతి నుంచి రైతు భరోసా అమలు చేయబోతుంది. ఇక మిగతా అంశాలకు సంబంధించి కూడా కొత్త రేషన్ కార్డులు అవి కూడా జనవరి నుంచి ఇస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. కేబినెట్ సబ్ కమిటీ కూడా వేసింది. ఆ సబ్ కమిటీ ప్రభుత్వానికి నివేదిక సంబంధించి చర్చించి కేబినెట్ లో ఆమోదం పొంది ఆ తర్వాత కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఆ మార్గదర్శకాలను జారీ చేయబోతుంది. మరోవైపు రాష్ట్రంలో బీసీ కులగణన జరుగుతూ ఉంది. దానికి సంబంధించి కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి బీసీ డెడికేటెడ్ కమిటీ నివేదిక కావచ్చు, ఆపై చర్చించి ముందుకు వెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇంకా చాలా అంశాలు ఈసారి కేబినెట్ లో చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తా ఉంది. యాదగిరి గుట్ట ఆలయ బోర్డు చైర్మన్ బోర్డును ఏర్పాటు చేస్తామని చెప్పేసి గతంలో యాదగిరి గుట్ట పర్యటనకు వెళ్ళినప్పుడు సీఎం ప్రకటించారు. ఆ మేరకు ఇప్పటికే ఆ యాదగిరి గుట్ట సంబంధించినటువంటి అధికారులు ఒక నివేదికను తయారు చేసి ప్రభుత్వానికి ఇచ్చారు. దానిపై చర్చించి యాదగిరి ఆలయ బోర్డును కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా ప్రభుత్వం సబ్ కమిటీ వేసింది. ఆ సబ్ కమిటీ ఇప్పటికే పలు వర్గాల నుంచి కూడా అభిప్రాయాలు సేకరించింది. ఆ మేరకు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వబోతున్నట్టు తెలుస్తా ఉంది. ఆ నివేదికకు సంబంధించి కూడా చర్చించి రానున్న ఉద్యోగాల భర్తీలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఆ దిశగా ముందుకు వెళ్లే ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ఇక భూమి లేని నిరుపేదలకు సంబంధించి 12,000 ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ప్రభుత్వం ఆలోచనగా ఉంది. ఆ మేరకు ఈ అంశాలన్నింటినీ కూడా ఆ క్యాబినెట్ లో చర్చించబోతున్నారు. ఇక ఈ క్యాబినెట్ భేటీ తర్వాత ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని అయితే రైతు భరోసా కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డుల అంశానికి సంబంధించి ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Varalakshmi.
Right Sunil, thank you.